Preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. వరంగల్లో మామునూరు ఎయిర్పోర్టు అభివృద్ధిపై కాదు, క్రెడిట్ రాజకీయ పోరు. ప్రజా సంక్షేమం, రాష్ట్ర పురోగతికి ప్రత్యేక పూజలు చేసిన విజయనగరం ఎంపీ కలిశెట్టి. కూటమి ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలు మానుకోవాలి, యూనియన్ నేతలు డిమాండ్. తెలంగాణలోని వరంగల్లో మామునూరు ఎయిర్పోర్టు ఇప్పుడు విమాన సేవలకు సిద్ధమవుతుండటంతో ఈ క్రెడిట్ ఎవరిదనేది పెద్ద చర్చగా మారింది. బీజేపీ, కాంగ్రెస్ శ్రేణులు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఘర్షణకు దిగారు. వివరాల్లోకి వెళ్తే మోడీకి పూలాభిషేకం చేసేందుకు మామునూరు ఎయిర్పోర్టు వద్దకు చేరుకున్న బీజేపీ శ్రేణులు ఇది మోడీ ప్రభుత్వం కృషి వల్ల సాధ్యమైందని తెలిపారు. మరోవైపు కాంగ్రెస్ నేతలు మాత్రం ఎయిర్పోర్టు పనులు తమ ప్రభుత్వం హయాంలోనే పూర్తి అయ్యాయని వాదిస్తున్నారు. ఈ వాదనల నేపథ్యంలో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య మాటామాటా పెరిగి తోపులాటికి దారితీసింది. అప్రమత్తమైన పోలీసులు ఇరు వర్గాలను విడదీశారు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలోని మాలకొండ గ్రామంలో భక్తుల నమ్మిక కేంద్ర బిందువైన శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు. వివరాల్లోకి వెళ్తే ప్రముఖ దేవాలయం శ్రీ మాల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న కలిశెట్టి అప్పలనాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రత్యేక పూజలు చేపించామన్నారు. ప్రజాప్రభుత్వం ఏర్పాటు జరిగేలా స్వామి ఆశీస్సులు లభించాయని భావిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, విద్యా అండ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ ఆరోగ్యంగా ఉండాలని, ప్రజలకు శ్రేయస్సు కలగాలని కోరుతున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాల్లో భక్తులు అధిక సంఖ్యలో హాజరై దర్శనం చేసుకున్నారు.
లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి వచ్చి దర్శనం చేసుకున్నాం. స్వామివారి ఆశీస్సులు తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వారికి, ఈ రాష్ట్ర ప్రజానీకానికి, మా పార్లమెంట్ ప్రజానీకానికి ఆయురారోగ్యాలు, భాగ్యాలు కలగాలని, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. ఈరోజు రాష్ట్ర ప్రగతి కోసం, రాష్ట్ర భావితరాల భవిష్యత్తు కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు పడుతున్న తపనకి, ఆరాటానికి స్వామివారిని శక్తిమని, అలాగే ఈరోజు వారు ఈ రాష్ట్రానికి దేశంలోనే అగ్రస్థానంలో ఉంచడానికి చేసిన ప్రయత్నానికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. అలాగే స్వామివారికి ఈరోజు ప్రథమ ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి తోడ్పడిన ఆశీస్సులు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ ప్రాంతం అందరూ కూడా బాగుండాలి, ఈ రాష్ట్ర ప్రజానీకానికి బాగుండాలని స్వామివారి ఆశీస్సులు తీసుకున్నామని మీ ద్వారా తెలియజేసుకున్నాను.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న కార్మిక వ్యతిరేక నిర్ణయాలపై మున్సిపల్ కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆప్కాస్ రద్దు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, 279 జీవో అమలును నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ చీరాల్లో కార్మికులు నిరసన ప్రదర్శన నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కోటిదాసు, ఏఐటీసీ బాపట్ల జిల్లా ప్రధాన కార్యదర్శి బత్తుల శామ్యూల్ నేతృత్వంలో కార్మికులు చీరాల మున్సిపల్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని, 279 జీవో అమలు వల్ల కార్మికుల జీవన ప్రమాణాలు దెబ్బతింటాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు చేసిన ప్రధాన డిమాండ్లు: ఆప్కాస్ విధానాన్ని కొనసాగించాలని, 279 జీవో అమలు చేయొద్దని, కార్మికులకు పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలని, సమ్మెకాలానికి ప్రభుత్వం హామీ ఇచ్చిన జీతాలు, సంక్రాంతి కానుకలు చెల్లించాలని. నిరసనలో పాల్గొన్న నాయకులు ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే మార్చి 5న జిల్లా కలెక్టర్ కార్యాలయం పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామని హెచ్చరించారు. ప్రభుత్వం కార్మికుల డిమాండ్పై ఎలా స్పందిస్తుందో, ఆందోళనకు పరిష్కారం లభిస్తుందా అని వేచి చూడాలి.
నుంచి మున్సిపల్ కమిషన్ని లోయర్కి అడుగు పెట్టుకుంటూ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమం ముగిస్తా ఉన్నాం.
ఈ రోజున చీరాల్లో AP municipal workers union AITC ఆధ్వర్యంలో చీరాల పారిశుద్ధ్య కార్మికులందరూ కూడా వారికి రావాల్సినటువంటి రాయితీలు, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి సబ్బులు, కొబ్బరి నూనె, గ్లౌజులు వీటన్నిటి కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. ఈ యొక్క సమస్యను పరిష్కరించాలని చెప్పేసి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో ఇటీవల కాలంలో ఈ ఉన్నటువంటి ఆప్కా సిస్టాన్ని రద్దు చేసి గతంలో పెట్టుబడిదారి వర్గాలకి మరి ఈ కార్పొరేట్ సంస్థలకు ఇచ్చినటువంటి 279 జీవోని అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక కమిటీ తీర్మానం చేయడం జరిగింది. ఈ తీర్మానాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే చీరాల్లో కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధానంగా ఈ రోజున ఉన్నటువంటి కార్మికులందరూ కూడా సక్రమంగా జీతాలు వస్తూ అంటే వారి పిఎఫ్ని వారి వారి పిఎఫ్ ఖాతాలో సక్రమంగా జమ చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. గత కొంతకాలం నుంచి కూడా వారి వారి పిఎఫ్ ఖాతాల్లో సక్రమంగా డబ్బులు నమోదు కావడం లేదు. అందుకని ఈ విషయాన్ని కూడా కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది. సంబంధిత అధికారులతో కూడా మాట్లాడటం జరిగింది. అయినా ఈ నేటి వరకు కూడా మున్సిపల్ కార్మికులకి ఉన్నటువంటి పిఎఫ్ అకౌంట్లో ఎంత ఉందో కూడా సరిగా తెలియనటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది. అదేవిధంగా గతంలో సమ్మె చేశాం. ఏఐటీసీకి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తే ఆ సమ్మె కాలానికి జీతం రావాలి, ఆ జీతం రావాలని చెప్పేసి యాజమాన్యం కూడా ఆ చర్చలో ఒప్పుకుంది. కానీ నేటి వరకు మాత్రం ఆ సమ్మె కాలానికి జీతం రాలేదు.
అదేవిధంగా మరి సంక్రాంతి పండక్కి మీకు అందరూ కూడా ప్రతి కార్మికుడికి 1000 రూపాయలు ఇస్తానని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ చీరాల్లో వారికి 1000 రూపాయలు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ ఇంతవరకు వారికి అందజేయాల. కానీ రాష్ట్రంలో చాలా చోట్ల మెజారిటీ కార్పొరేషన్లు మరి మున్సిపాలిటీలు వారి వర్కర్లందరూ కూడా 1000 రూపాయలు ఇవ్వడం కూడా జరిగింది.